ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఉత్తరప్రదేశ్లోని నైమిశారణ్యంలో విజయవంతంగా ముగిసిన PMC brand ambassadors meeting. Prakasam జిల్లా ఖమ్మంలోని శ్రీ సీతారామ పిరమిడ్ ధ్యాన మందిరంలో వన్డే వర్క్షాప్. మంచిర్యాలలోని ధన్వంతరి ధ్యాన మందిరంలో ప్రపంచ శాంతి కోసం సంకల్ప ధ్యానం. విజయవాడలో ఉత్సాహంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. నిజామాబాద్ జిల్లాలోని శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో పిఎస్ఎస్ఎం నవనాథపురం కమిటీ 3వ వార్షికోత్సవ వేడుకలు. ప్రకాశం జిల్లా పోతవరంలోని శివశక్తి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. ఇక వివరాల్లోకి వెళితే ఉత్తరప్రదేశ్లోని పవిత్ర పుణ్యస్థలం నైమిషారణ్యంలో పిఎంసి ట్రస్ట్ ఆధ్వర్యంలో పిఎంసి బ్రాండ్ అంబాసిడర్స్ మీటింగ్ విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పిఎంసి ట్రస్ట్ గౌరవ chairman Datla Hanumantharaju, PMC managing director Anand, అలాగే పిఎంసి ట్రస్ట్ మెంబర్స్, అంబాసిడర్స్, ప్రముఖ గురువులు పాల్గొని తమ సందేశాలను ఇచ్చారు. పిఎంసి ట్రస్ట్ ఎలా మొదలైంది, అలాగే ట్రస్ట్ అభివృద్ధి గురించి పిఎంసి మేనేజింగ్ డైరెక్టర్ ఆనంద్ తెలియజేశారు. పిఎంసి ట్రస్ట్ అభివృద్ధిలో ప్రముఖ పాత్ర వహించిన వారి గురించి వివరించారు. అలాగే భవిష్యత్తులో నిర్వహించే కార్యక్రమాలను గురించి చర్చించారు. ఈ సందర్భంగా వేణు విద్వాన్, నాదయోగి, ఫ్లూట్ గణేష్ బృందం నిర్వహించిన సంగీతనాద ధ్యానం అందరినీ అలరించింది. ఈ కార్యక్రమం ఎంతో విజయవంతంగా ముగిసింది.
రోజు మనం జరుపుకునేటువంటి ఈ బ్రాండ్ అంబాసిడర్ మీటింగ్ 9, 8 కంప్లీట్ అయితే 9ది వచ్చింది. ఈ 9 నడవడానికి, ఆ వ్యవస్థ అంత అద్భుతంగా నిలబడడానికి, ఈరోజు కొన్ని కోట్ల మంది శాకాహారులుగా తయారవుతూ ఉండడానికి, ధ్యానం గురించి తెలుసుకుంటూ ఉండడానికి, ఎక్కడికక్కడ పిరమిడ్ల యొక్క ఆవిర్భావం ఉద్ధృతంగా జరగడానికి, వీటన్నింటికీ ముఖ్య పాత్ర మన ధ్యాన మహాచక్రాలలో, పత్రిజీ ధ్యాన మహాయాగంలో కొత్త వాళ్ళు ఎంతమంది వస్తున్నారో మనందరికీ తెలుసు. అక్కడ దీని వెనకాల పిఎంసి కృషి ఎంత ఉందో మీకు తెలుసు. ఈ వ్యవస్థలన్నింటినీ ఎవరు నడపగలుగుతారన్నది ఆయన ఎప్పుడూ జమానా కాలంలో చూసేశాడు. ఆయన చూడగానే అయ్యే మీరు మా ట్రస్ట్లోకి రావాలని లాగేసుకున్నాడు ఆయన. ఈరోజు ఈ వ్యవస్థలన్నీ ఇంత అద్భుతంగా నడుస్తున్నాయి. వారు మన ముందు ఉన్నారు. మనము అర్థం చేసుకోవాలా అంటే ఎంతో కొంత మనకు ఆ జ్ఞానం ఉంటే తప్ప ఎదుటి వ్యక్తిలో ఉండేటువంటి జ్ఞానం మనకు అర్థం కాదు.
జగిత్యాల జిల్లాలోని కొండగట్టు మండలం కోడిమ్యాల గ్రామంలో ఒకరోజు భగవద్గీత ధ్యాన జ్ఞాన కార్యక్రమం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Sunitha Venkat ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీత మన జీవితానికి ఒక జీవన ధార అని తెలియజేశారు. మనిషి జీవితం ఎలా ఉండాలి, మన కర్తవ్యం ఏమిటి, మనం ఏం మాట్లాడాలి అనే విషయాలతో పాటు అనేక జీవిత సత్యాలు భగవద్గీతలో ఉన్నాయని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా భగవద్గీత చదవాలని సూచించారు. పిరమిడ్ మాస్టర్ భాగ్యలక్ష్మి చారి దంపతుల నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో 50 మందికి పైగా కొత్త ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
చేయాలి. అసలు ధ్యానము మన జీవితంలో దేనికి ఉపయోగపడుతుంది అన్నది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ఎక్కడన్నా ఏ దేవుని ఫోటో చూసినా కూడా మీకు ఎలా కనిపిస్తాడు? శివుని ఫోటో ఉందా అండి మీ ఇంట్లో? ఉంది. ఫోటోలో ఎలా కనిపిస్తాడండి? కళ్ళు తెరిచి చూస్తాడా, కళ్ళు మూసుకొని ఉంటాడా? కళ్ళు మూసుకొని. మనం ఏ దేవుని ఫోటో చూసినా కళ్ళు మూసుకొని ఉంటారండి. మరి ఇప్పుడు ఇక్కడ భగవద్గీత అంటే ఏంటిదంటే మన జీవితానికి ఒక జీవనధార, మన జీవితం బాగుండడానికి ఒక జీవనధార. అంటే ఒక మనిషి ఎలా ఉండాలి, మన కర్తవ్యం ఏంటిది, మనం ఏ కర్మలు చేయాలి, ఏం తినాలి, ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఇంత చిన్న పాపం కూడా మనం అంటించుకోకుండా జీవితాన్ని సత్కర్మలతో మోక్షం వైపు నడిపించాలంటే ఎలా అన్నది మొత్తం ఈ భగవద్గీతలో ఉందండి.
ప్రకాశం జిల్లా కంభంలోని శ్రీ సీతారామ పిరమిడ్ ధ్యాన మందిరంలో వన్డే వర్క్షాప్ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Kukatpally Lakshmi విచ్చేసి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనం ఏ ధర్మం అయితే ఆచరిస్తున్నామో అదే ధర్మం మనను కాపాడుతుందని తెలియజేశారు. అలాగే తన స్వీయ అనుభవాలను చక్కగా వివరించారు. అనంతరం ధ్యానులకు ధ్యాన ప్రసాదాన్ని అందించారు నిర్వాహకులు. ఆ తర్వాత సాయంత్రం పిరమిడ్ నిర్మాణ స్థలంలో ధ్యానులచే సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో 60 మందికి పైగా ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
గొప్ప మాట చూస్తేనో సౌమ్యంగా ఉంది, ఈ మూడు కాదని అనుకున్న మనం బుర్రలో ఆలోచన తిరుగుతూ ఉంటది కదా. ఆయన అన్నాడు, ధర్మ ప్రచారం చేస్తున్నారమ్మా మీ సొసైటీ వాళ్ళు అని చెప్పారు. అంతకంటే ఏం కావాలి కదా. సో మన ధర్మంగా ధర్మాన్ని అర్థం చేసుకోవటానికి, అర్థం చేసుకున్న ధర్మాన్ని ఆచరించటానికి, ఆచరణ లేని ధర్మం ధర్మమే కాదు. మన శాకాహార ర్యాలీలో కూడా అదే పలుకుతూ ఉంటాం కదా, మనం ఏ ధర్మాన్ని అయితే ఆచరిస్తామో అదే ధర్మం మనల్ని కాపాడుతుంది అని. అది మరి మనకు తెలియదంటే తెలియదు. తల్లిదండ్రులకి బిడ్డగా పుట్టాము, ఆ తల్లిదండ్రుల్ని చూసుకుంటున్నామా? చూసుకోవట్లే, ఓల్డేజ్ హోమ్లో పడేస్తున్నాం.
ఇవాళ ఊరు ఊరు ఓల్డేజ్ హోమ్ వెలుస్తున్నాయి. ఎందుకు వెలుస్తున్నాయి అంటే ఆ బిడ్డలకి ధర్మం తెలియదు. ధర్మం తెలియకపోబట్టి పెళ్లి చేసుకున్నాం, జీవిత భాగస్వామి పట్ల ఎంతమంది ఉన్నారు అంటే ఇవాళ పోలీస్ స్టేషన్లో, కోర్టుల్లో కొన్ని వందల కేసులు వైఫ్ అండ్ హస్బెండ్ కేసులు ఉన్నాయి. వందలు కాదు, వేలల్లో ఉన్నాయి కేసులు. మరి అక్కడ ధర్మం తెలియదు. ఒక వ్యాపారం చేస్తున్నాం, ఇవాళ రూపాయి పెట్టుబడి పెట్టాం, తెల్లారేసరికి 10 రూపాయల లాభం కావాలి.
ప్రపంచంలో శాంతి స్థాపన కోసం మంచిర్యాలలోని ధన్వంతరి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ అగ్గి భీమయ్య ఆధ్వర్యంలో సంకల్ప ధ్యానం నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ అగ్గి భీమయ్య జ్ఞాన సందేశం ఇచ్చారు. ప్రపంచ దేశాల్లో శాంతిని నెలకొల్పటానికి, అందరూ ఆనందంగా ఆరోగ్యంగా జీవించడానికి ప్రజలందరూ శాకాహారులుగా మారాలని ఈ సంకల్ప ధ్యానం 12 నెలలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సైంటిస్ట్ నాగేశ్వరరావు, డాక్టర్ లక్ష్మణ్లు పాల్గొన్నారు. అనంతరం అతిథులను ఘనంగా సత్కరించారు నిర్వాహకులు.
ద్వాదశ జ్యోతిర్లింగాలలో నిండి అక్కడున్న శక్తినంతా సమస్త భూమండలమంతా వ్యాపింపచేయాలని సంకల్పిద్దాం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఈ కాంతి నిండిపోతూ అక్కడంతా పరిశుద్ధంగా ఉన్న ఆ పవిత్రమైన శక్తిని, ఆ దైవ శక్తిని సమస్త మానవాళికి వ్యాపింపచేయాలి. ఈ కాంతి అక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో నిండిపోతూ అక్కడ అభిషేకం జరుగుతూ ఉంది. కాంతితో అభిషేకం జరుగుతూ ఉంది.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో మహాకరుణ శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్లు, ధ్యానులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవాడలోని Besant road, Annapurna Shakuntala theatres, చేపల మార్కెట్, ఆంధ్ర హాస్పిటల్ పరిసర ప్రాంతాల్లో ఎంతో అద్భుతంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించి శాకాహారం విశిష్టతపై ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. శాకాహారమే ఆరోగ్యమని, అందరూ శాకాహారమే తినాలని, అలాగే ధ్యానం చేయాలని ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు సూచించారు.
ఇకనైనా మేల్కొందాం మిత్రులారా, మేల్కొని శాకాహారం మాత్రమే ఆహారంగా తీసుకుందాం, ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం. అలాగే చక్కగా ధ్యానం చేద్దాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ఎవరైతే చక్కగా ధ్యానం చేస్తారో వాళ్ళకి చక్కటి మానసికాంబ హంసకాళికాంబ అన్నాడు. అంటే బతికి ఉండంగా జీవించి ఉండంగా మరి కాశీకి పోయి ఒక మునక వేస్తే మోక్షం వస్తుందా అంటే జన్మరాశి ఏ విధంగా వస్తుంది? జీవించి ఉండంగా ఈ భూమండలం మీద, బతికి ఉండంగా ఈ భూమండలం మీద ఒక కోడికి ఎలాంటి అనుభవించావో ఆ క్షోభ నువ్వు అనుభవించకుండానే నీకు జన్మ.
పితామహ పత్రిజీ మహారాజ్ కి, పత్రిజీ మహారాజ్ కి, శాకాహార సద్భావనా యాత్రకి, మహాకరుణ సద్భావనా యాత్రకి, శాకాహార జగత్తుకి, శాకాహార జగత్తుకి, ఈ రోజు నుంచి మానవాళి అందరికీ శాకాహార జగత్తుకి.
స్వాగతం సుస్వాగతం.
మిత్రులారా, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారి ఆధ్వర్యంలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మార్గదర్శనంలో గత 30 సంవత్సరాల నుంచి శాకాహారం గురించి మరి అహింసా ధర్మాన్ని గురించి తెలియజేస్తూ పిరమిడ్ మాస్టర్లందరూ మరి ఇంటింటికి కరపత్రాలు పంచుతూ ప్రతి ఒక్కరికి ఆహారం గురించిన మరి అవేర్నెస్ తెలియజేస్తున్నారు. మిత్రులారా, మరి ఈ శాకాహార సద్భావన ముఖ్య ఉద్దేశము మరి ఏ జీవిని చంపకూడదు.
నెల్లూరు జిల్లా వింజమూరులోని శ్రీ వేదవ్యాస వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ఆత్మజ్ఞానం తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మాలతి పాల్గొని ధ్యానులకు పూర్ణాత్మతో ఎలా అనుసంధానం కావాలో అనే విషయం గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాతను ఘనంగా సత్కరించారు నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు శ్రీజ, హేమలత, పద్మ, లక్ష్మి, జయప్రద, నారాయణ రెడ్డి, రవిచంద్ర, హజరత్ సుబ్బారెడ్డి, రామిరెడ్డి 70 మందికి పైగా ధ్యానమిత్రులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పోతవరం గ్రామంలోని శివశక్తి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు నన్నూరి వాసంతి, నన్నూరి శ్రీనివాసరావులు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆనంద శాస్త్రం గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత పిరమిడ్ మాస్టర్ కృష్ణకుమారిని ఘనంగా సత్కరించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో ధ్యానులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు.
మనము ఉదయమే నిద్ర లేచాం. లేవంగానే ఇంకో గంట పడుకుంటే బాగుండు అనిపించింది మనకి. మళ్ళీ పై గంట పడుకున్నాం. పడుకున్నప్పుడు కొంచెం ఆనందం కలిగింది. దానికంటే లేచి స్నానం చేసి ఆ గంట ధ్యానం చేసుకున్నాం అనుకోండి, ఇంకా 3 వంతులు 3 రెట్లు ఎక్కువ ఆనందము కలుగుతుంది. అప్పుడు చిన్న ఆనందము పెద్ద ఆనందం తీసుకుంటే మరి మనము దేన్ని మనము ఉపయోగించుకుంటాము? తక్కువ దాన్ని ఉపయోగించుకుంటామా, ఎక్కువ దాన్నా? మళ్ళీ పోయి ఒక గంట పడుకుందాం అనుకుంటామా, లేకపోతే ఆ గంట ధ్యానం చేసుకుందాం అనుకుంటామా? మనకు ఒక ఉద్యోగము 10,000 రూపాయలు వస్తున్నాయి నెలకి. మళ్ళీ ఇంటర్వ్యూలకు వెళ్ళాం. వెళ్ళినప్పుడు 50,000 రూపాయల ఉద్యోగం వచ్చింది. వచ్చినప్పుడు మనము 10,000 చేస్తామా, 50,000 చేస్తామా?
50,000 దాన్ని చేస్తాం, దీన్ని వదిలేస్తాం, అవునా కాదండి? అట్లానే మనకి గంట నిద్ర వల్ల కలిగే ఆనందం కంటే ఆ గంట ధ్యానం చేసుకుంటే ఎక్కువ ఆనందం కలిగినప్పుడు మనం దాన్ని పాటిస్తాము. అంటే నిద్ర మనకు మెలకు వచ్చింది, వెంటనే ధ్యానంకి కూర్చొని ఆ దానికంటే ఎక్కువ ఆనందాన్ని మనము పొందుతాము. తర్వాత లా ఆఫ్ ఇంక్రీజింగ్ రిటర్న్స్ అని, లా ఆఫ్ డిక్రీజింగ్ రిటర్న్స్ అని ఉంటాయి. అంటే ఏంటనంటే మనము ఒక యాపిల్ తిన్నాం, కొంచెం ఆనందం కలిగింది. ఇంక రెండో యాపిల్ తిన్నాం, ఇంకొంచెం ఆనందం కలిగింది, తగ్గింది కొంచెం అంత ముందు కంటే. మూడో యాపిల్ తిన్నాం, ఇష్టం అనిపించలా. నాలుగో తింటే వెగటుగా ఉంది. అంటే decreasing returns, law of decreasing returns. అదే మనం ఒక యాపిల్ తిన్నాం, కొంచెం ద్రాక్ష తిన్నాం, ఒక సీతాఫలం తిన్నాం, ఇంకొకటి తిన్నాం, అప్పుడు కొంచెం మామిడి ముక్కలు తిన్నాం, అప్పుడు ఏమవుతుంది, మనకి ఆనందము పెరుగుతుంది. దాన్ని ఇంక్రీజింగ్ రిటర్న్స్ అంటాం. అంటే ఒకటే రకమైనవి తీసుకునే కంటే వేరు వేరు తీసుకున్నప్పుడు ఏమవుతుంది, మనకి ఆనందం అనేది పెరుగుతుంది.
PSSM ఆధ్వర్యంలో గుంటూరు పట్టణంలోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సీతాకుమారి పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. మన భావోద్వేగాల వల్లనే అనేక అనారోగ్య సమస్యలు గురి అవుతున్నామని తెలియజేశారు. ధ్యాన సాధనతో మనలో ప్రాణశక్తి బాగా ఆదా అవుతుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
బీపీ పెరిగిపోతుంది. బీపీ ఎక్కువైతే ఏమవుతుంది? షుగరు, హార్ట్ అటాక్లు ఇన్ని రావడానికి కారణం ఏమిటంటే మన భావోద్రేకాల వల్లే. ఈ భావోద్రేకాలను తగ్గించుకోవాలంటే మన చేతుల్లో ఉందా? పూజ చేస్తే తగ్గించుకోగలుగుతామా? పూజ చేసినా, స్తోత్రం చదివినా, ప్రదక్షిణాలు చేసినా, ఏది చేసినా మన శక్తి ఖర్చు అవుతూ ఉంటుందండి. ఎప్పుడైతే మనం ధ్యానంలో ఉంటామో మన శక్తిని ఆదా చేసుకుంటామో. అందుకనే మనం చూడండి, కుంభమేళాకి ఎంతోమంది నాగాబాబాలు వచ్చారు. వాళ్ళు నిరంతరము ధ్యానం చేస్తూ ఉంటారు. వాళ్ళు శ్వాసను కూడా తీసుకోరు. శ్వాస లేకుండా ఎలా జీవిస్తారు? శ్వాసను తీసుకోకపోతే మరి చచ్చిపోతాం కదా. వాళ్ళు ప్రాణశక్తిని ఏ విధంగా తీసుకుంటారట? మనకి స్వేదరంధ్రాలు ఉంటాయండి. ఈ స్వేదరంధ్రాలతోటి వాళ్ళు ఎప్పుడైతే శ్వాసని బంధించి ఏకాగ్రతతో వాళ్ళతో వాళ్ళు రమిస్తూ ఉంటారో ఆక్సిజన్ ఈ స్వేదరంధ్రాలతో వెళ్ళిపోతుందటండి వాళ్ళ లోపలికి. అన్నీ విచ్చుకుంటూ పోతాయట స్వేదరంధ్రాలన్నీ. ఎప్పుడైతే విచ్చుకుంటాయో వాళ్ళు నాడీ మండలం అంతా పటిష్టంగా ఉంటుంది. శరీరానికి వాళ్ళు ఫుడ్ పెట్టరు కదా. ఈ నాడీ మండలం అంతా పటిష్టంగా అయిపోయినప్పుడు వాళ్ళు నడుస్తుంటే మనం పరిగెట్టాలండి.
అంత వేగవంతంగా వాళ్ళు నాడీ మండలం పనిచేస్తుంది. ఆ విధంగా వాళ్ళు దైవంతో రమిస్తూ ఉంటారు, నిరంతరము రమిస్తూ ఉంటారు. కాబట్టి వారికి ఆ ప్రాణశక్తిని ఆదా అవుతుంది.
PSSM ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం రాయకుదురు గ్రామంలో యోగానంద పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మామిడి లక్ష్మణ్ పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. ధ్యానం ద్వారా శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతతతో పాటు దుఃఖరాహిత్య స్థితి పొందవచ్చునని తెలియజేశారు. అనంతరం ఈ నెల 24వ తేదీ నుండి 30వ తేదీ వరకు పేరవరంలో జరిగే ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం కరపత్రాన్ని senior pyramid masters Mente Aruna, K Mohan Kumar విడుదల చేసి అందరికీ ఆహ్వానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ గోదావరి జిల్లా PSSM జిల్లా కోఆర్డినేటర్ KVD Prasad, pyramid మాస్టర్లు బాబీ, శిరీష, సుబ్బరాజు, నాగధనలక్ష్మి, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
మహాక్షేత్రంలో ఈ నెల 24 నుండి 31వ తేదీ వరకు 7 రోజుల పాటు ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 5 నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. కాబట్టి అందరూ కూడా 24వ తారీఖు సాయంకాలం ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. 25 నుంచి ఉదయం 5 గంటల నుండి 8 గంటల వరకు అఖండ ధ్యానం, మరి 10 గంటలకు సీనియర్ మాస్టర్ సందేశాలు, సాయంకాలం 3 కాడి నుంచి చిన్నారుల నృత్య ప్రదర్శనలు, సాయంకాలం పీఠాధిపతుల విశేష ధ్యానాల సందేశాలు, ఈవినింగ్ సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. మరి అనేక వేల మందికి వసతి, భోజన సదుపాయాలన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయబడుతున్నాయి. మరి అందరూ కూడా మీ వంతు సహకారం చేస్తూ ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా పశ్చిమ గోదావరి జిల్లా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ కోఆర్డినేటర్గా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you very much. వెళ్ళేప్పుడు పాంప్లెట్లు ఉన్నాయి, తీసుకెళ్ళండి. మీకు వాట్సాప్ గ్రూప్లో కూడా పెట్టబడతాయి. మరి అన్నదానానికి మీ వంతు మీరు సహాయం చేస్తూ మీ బంధువుల్ని మిత్రుల్ని అడిగితే కనుక రాబోయే రోజుల్లో వాళ్ళు డబ్బులు ఇచ్చారు కాబట్టి ఈ ధర్మ కార్యక్రమంలో వాళ్ళు పాలు పంచుకున్నారు కాబట్టి రాబోయే రోజుల్లో ధ్యానులు అవుతారు, శాకాహారులు అవుతారు. అది గొప్ప విషయం. ఏదంటే ఏ పని చేసినా దాంట్లో 4వ భాగం మనకు వస్తుంది.
విజయవాడలో జరిగిన హన్మకొండ PSSM ఉపాధ్యక్షులు మండల రవిచంద్ర కుమారుడు చిరంజీవి చైతన్య వివాహ వేడుకల్లో ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన 300 మంది ధ్యానులతో PSSM Hanumakonda general secretary Rammurthy ధ్యానం విశిష్టత, లాభాలను గురించి తెలియజేసి అందరితో సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో Hanamkonda PSSM president Anand Dalia, general secretary Rammurthy, Hanamkonda ఉపాధ్యక్షులు రవీందర్, అలాగే ధర్మసాగరం మండలం ముప్పారం గ్రామానికి చెందిన 50 మంది మాస్టర్లు పాల్గొన్నారు.
గుంటూరు జిల్లా శ్రీ వన్యసాయి ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుమంగళి శ్రీవాస్ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానంతో కలుగు లాభాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. జగిత్యాల జిల్లా PSSM ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా కోరుట్లలోని ధ్యాని కర్రి విష్ణు ఆత్మోత్సవం కార్యక్రమం నిర్వహించారు మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సిహెచ్ ఝాన్సీ, శ్రీనివాస్ రెడ్డి, సునీత వెంకట్ పాల్గొని జ్ఞాన సందేశమిచ్చారు. అనంతరం విష్ణుగారి ఆత్మ ఉన్నత లోకాలకు వెళ్లాలని అందరూ కలిసి ధ్యాన సాధన చేశారు. ఈ కార్యక్రమంలో కోరుట్ల, జగిత్యాల, మెట్టుపల్లి, వేములకుర్తి, భూపతిపూర్, రాయికల్, పైడిమడుగుకు చెందిన మాస్టర్లు, ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేద్దాం. వారికి ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మరి ఎంతో సమయం ఇచ్చి ఈ రోజు ఈ ఆత్మోత్సవ కార్యక్రమంలో పాల్గొని ముఖ్యంగా ఈ జననము మరణానికి సంబంధించిన జ్ఞానాన్ని, భగవద్గీత జ్ఞానాన్ని, గొప్పతనాన్ని మనకు చాలా విపులంగా, చాలా అద్భుతంగా మనందరికీ అర్థమయ్యే రీతిలో కావాలి. చెప్పండి. భగవద్గీత జ్ఞాన యజ్ఞానికి, శ్రీకృష్ణ పరమాత్మకి, సునీత వెంకట మాస్టర్లకి గట్టిగా చెప్పండి కొడదాం. అందరు దూరం ఉంటున్నారు, దగ్గరికి రావాలి.
జగిత్యాల నుంచి ముక్క సత్యనారాయణ సార్ వచ్చారు.
నిజామాబాద్ జిల్లా శ్రీ నవనాథుల సిద్ధులగుట్ట ఆర్మూరు వద్ద కల శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో పిఎస్ఎస్ఎం నవనాథపురం కమిటీ 3వ వార్షికోత్సవ వేడుకలు, పిరమిడ్ సేవాదళ కార్యాచరణ సదస్సు, ఆనంద ఆదివారం కార్యక్రమాలను నిర్వహించారు. ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమానికి జ్ఞానదాతలుగా ఆత్మీయ అతిథులుగా పిరమిడ్ సేవాదళ జాతీయ అధ్యక్షులు పరమేశ్వర్ రెడ్డి, ధ్యానగద్దర్ భూపతిరాజు, జాతీయ coordinator Madhavi, senior pyramid master Mitta మనోహర్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన పిరమిడ్ సేవాదళ జాతీయ అధ్యక్షులు పరమేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ పిరమిడ్ సేవాదళ్ను గ్రామ స్థాయి నుంచి పటిష్టపరచాలని సూచించారు. అనంతరం ఈ కార్యక్రమానికి హాజరైన జ్ఞానదాతలు అమూల్యమైన సందేశాలను అందించారు. ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు advocate Saikrishna Reddy, Siddheshwara pyramid chairman Tirumala Gangaram Reddy, PSSM Nizamabad జిల్లా ఉపాధ్యక్షులు మామిడి లక్ష్మారెడ్డి, సలహాదారులు బొడ్డు దయానంద్, సభ్యులు అమరవాజీ శ్రీనివాస్, సాయినాథ్, పోలీస్ గంగారెడ్డి, సబ్బని సుదర్శన్, నాగంపేట శ్రీనివాస్, 600 మందికి పైగా ధ్యానమిత్రులు పాల్గొన్నారు. పిఎస్ఎస్ఎం నవనాథపురం కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది.
ఈ ప్రపంచమంతా వెలుగులు నిండాలి, ఈ ప్రపంచమంతా వెలుగులు నిండాలి. ప్రతి ఒక్కరు ధ్యానం చేస్తే, అందరూ ఆత్మజ్ఞానంగా మారితే ఈ ప్రపంచమంతా శాంతిమయంగా మారుతుంది. అదేవిధంగా మన పిరమిడ్ సేవాదళ మరి ట్రస్టీ, మరి నేషనల్ కోఆర్డినేటర్, అదేవిధంగా కడతాల్ ట్రస్టీ మా అక్క మాధవి గారు రావడం జరిగింది. వారు ఈరోజు మనందరినీ సేవ చేయాలని కోరుకుంటూ వాళ్ళంతా పత్రి సార్ ఏదైతే సూచించిందో మనందరం చేయాలని ఒక ఆలోచన.
వనపర్తి జిల్లా పీర్లగుట్టలోని పిరమిడ్ మాస్టర్ దేవి నివాసంలో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, మహిళా ఉపాధ్యక్షురాలు స్వర్ణలత రెడ్డిల ఆధ్వర్యంలో 11 వారాల ధ్యాన దీక్షా కార్యక్రమం నిర్వహించారు. వనపర్తిలో నూతన పిరమిడ్ కోసం ఈ సంకల్ప మౌన ధ్యాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టరు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, పిరమిడ్ విశిష్టతల గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. అనంతరం ధ్యానులకు అల్పాహారం అందించారు నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో కొత్త ధ్యానులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు.
ఎన్నో ఆలోచనలు వస్తూనే ఉంటాయి మనకు, కానీ అన్నీ కట్ చేస్తూ కట్ చేస్తూ కళ్ళు మూయొద్దు, కళ్ళు తెరవద్దు, చేతులు మూయొద్దు. ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి ప్రతి ఒక్కరికి. ధ్యాస మీద ధ్యాస.
పొద్దున్న 4:30.
ఈరోజు ఇంటిలో ధ్యానం చేస్తున్నప్పుడు ప్రతి ఇంట్లో స్త్రీలు ధ్యానం చేయాలి. మనం ఈరోజు సామూహిక ధ్యానం చేస్తున్నాము, మనం ఎంతో ఎనర్జీ తెచ్చుకుంటున్నాం. ఎవ్వరు కళ్ళు తెరవద్దు.
హైదరాబాద్ ఎల్బీ నగర్ శాతవాహన నగర్లో గల శ్రీ నిర్మలా పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ సజ్జన సాంగత్యం కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో చివరి రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ వెంకట్ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను తెలియజేశారు. నిరంతరం ధ్యాన సాధన చేయాలని, అప్పుడే మంచి ఫలితాలు వస్తాయని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పెద్దలు, చిన్నారులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు.
ధ్యానం సింపుల్ కానీ ఈజీ కాదు. ఇది అర్థం చేసుకోవాలి మనం. Meditation very simple. శ్వాస మీద ధ్యాస పెడితే చాలు, కానీ అది అంత ఈజీగా జరగదు. అదే వచ్చిన గొడవ. సింపుల్గా ఉన్నది ఏది ఈజీ కాదు. సో మెడిటేషన్, శ్వాస మీద ధ్యాస అన్నది మీరు పెట్టగా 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 మీ లోపల జరిగే మార్పులు ఇలా చిటికేస్తే జరగవు. ఏది గుర్తుపెట్టుకోండి, ఏది జీవితంలో ఇట్లా ఇట్లా వేస్తే ఇట్లా ఏది మారిపోదు, మ్యాజిక్ జరిగినట్టు.
పిఎంసీని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.